అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేను ఇళ్ళ ముందర కొండలపైన ఉన్నటువంటి చిన్న పొలం చూపిస్తున్నాను. ఇక్కడ నువ్వుల చెట్లు చూడండి ఎంత హైట్ పెరిగాయో. మొత్తం కింద నుండి పై వరకు నువ్వులు పట్టాయి. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా కొరియా వాళ్ళ పొలాలు చూపిస్తాను. అదేవిధంగా వాళ్ళ దగ్గరికి వచ్చి నేను నేల కొద్దిగా తీసుకొని నేను కూడా కొద్దిగా కూరగాయలు పండించుకుంటుంటాను. ఇలా ఇంటి పక్కన కూడా ఆముదం చెట్టు ఉంది, అవి కూడా కాయలు పడుతున్నాయి. ఈరోజైతే కొద్దిగా తెరపు వచ్చినట్టుంది, ఎండ కూడా వస్తూ ఉంది. ఇంకా ఇది అండర్ గ్రౌండ్ పార్కింగ్. ఇది ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గానే ఈ పార్క్ని ఓపెన్ చేశారు మా ఇంటి దగ్గర ఈ సమ్మర్కి. చూపిస్తాను. నేను ఇలాగ వెళ్ళి స్ట్రైట్గా అటు వెళ్ళానంటే మా పొలం దగ్గరికి వెళ్ళచ్చు, సైకిల్లో వెళ్ళిపోవచ్చు ఇలా. కానీ ఇప్పుడు నేను మీకు ఇంకొక దారి చూపిస్తాను. ఈ పార్కును చూపించుకుంటా వెళ్ళి నేను మా పొలం దగ్గరికి వెళ్తాను. ఇంకా ఫస్ట్లోనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న ప్లే గ్రౌండ్ ఉంది ఇక్కడ. ఇంకా అక్కడ కనబడుతున్నవి రెస్ట్ రూమ్స్. ఎవరన్నా కార్లు తెచ్చింటే కింద పార్క్ చేసి ఇలా పైకి రావచ్చు. ఇంక ఇలా బయట అవుట్డోర్లో ఇలా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి దేశం మొత్తము ఎక్కడ చూసినా ఇలాగా ఉంటాయి. ఇప్పుడు నేను ఈ పార్కు పైకి వెళ్తున్నాను. పైన కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఈ పక్క ఆ పక్క ఉన్నది ఏం తెలుసా? నీళ్ళు పోయేదానికి. వర్షం పడినప్పుడు ఒక చుక్క నీళ్ళు నిలిచవు, పడినవన్నీ డ్రైనేజీలో వెళ్ళిపోతాయి. ఇంక ఇక్కడ కూడా కొద్దిగా ఆడుకునే దానికి ఉంది ప్లేస్. రాత్రి వర్షం పడింది, మళ్ళీ ఆగింది కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు ఇక్కడ. పార్కు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి ఎదురుగానే ఉంటుంది. కొత్త పార్క్ కాబట్టి చాలా బాగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి కట్టారు. ఇంకా ఈ పక్క బాస్కెట్ బాల్ కోర్టు ఉంది. ఇంకా కొద్దిగా పైకి రాగానే ఇక్కడ బ్యాడ్మింటన్ కోర్టులు 3 ఉన్నాయి, ఓపెన్ ఎయిర్వి. ఇంకా ఇలాగ అలా తిరుక్కొని రావచ్చు, లేదంటే ఇలా మెట్లు కూడా ఎక్కి పైకి పోవచ్చు. ఇలా పైకి రాగానే ఇలా బిల్డింగ్స్ ఇంకా ఎక్కువ కనబడతాయి. ఇది పైన ఈ పార్క్కి ఎండ్ అనమాట. ఇక్కడ కూడా నడిచే వాళ్ళ కోసం దారి వేశారు. అదేవిధంగా చిన్న బెంచెస్ కూడా వేశారు. ఇలా కింద నుండి పైకి రాగానే మళ్ళీ తిరుక్కొని వెళ్ళిపోవచ్చు, లేదనుకుంటే ఇలా పైకి వెళ్ళొచ్చు. అక్కడ అవ్వ పైన నుండి కిందకి వస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇలాగే పైకి వెళ్తాను. అక్కడ ఇంకొక తాత కూడా వస్తున్నాడు. వీళ్ళంతా వాకింగ్కి తెల్లవారుజామున వస్తూ ఉంటారు. ఇదంతా కూడా కొత్త పార్క్ అని చెప్పాను కదా. ఈ చెట్లని కూడా తెచ్చిపెట్టినవే. అవి పడిపోకుండా గాలి వానకి ఇలా సపోర్ట్ ఇచ్చారు. రాత్రి వాన పడింది కదా, ఈ చెక్కల మీద కూడా నీళ్ళు అలాగే నిలబడి ఉన్నాయి. ఇలా పార్కు నేను అక్కడి నుంచి వచ్చాను కింద, అక్కడి నుండి ఇలా పైకి వచ్చాను. పైకి వస్తే ఈ విధంగా వ్యూ ఉంటుంది. ఇలా ఈ మెట్లు ఎక్కేసి పైకి వచ్చేసామంటే ఇంకా ఈ పక్క అంతా పంట పొలాలు చేసుకునేది ప్లేస్ అనమాట. నేనైతే ఏ విధంగా అయితే చేస్తానో ఆ విధంగా ఇలా గుట్ట మీద కొద్దిగా చదును చేసుకొని పొలం చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇది దారి. నేను రెగ్యులర్గా మట్టి దారిలో వెళ్తుంటాను కదా మా పొలం దగ్గరికి, ఆ దారిలోకి ఇది కనెక్ట్ అవుతుంది. ఇక్కడ వేప చెట్టు, కానక చెట్టు అలాంటివి ఏమి ఉండవు. ఉండింటే తెల్లవారుజామున ఇలా బయట వచ్చినప్పుడు పనులు తోముకుంటా పోవచ్చు. ఇలా వెళ్తున్నప్పుడు చూడండి, ఇక్కడంతా ఈ కొండలో పైన కొద్దిగా చదును చేసుకొని ఇలా ఏదన్నా కూరగాయలు పెంచుకుంటున్నారు. ఇవంతా కూడా గెన్సిగడ్డలు. ఇంకా పక్క అంతా టమాటాలు, ఏదో ఆకుకూరలు అన్నీ పెట్టుకున్నారు, మొక్కజొన్నలు అన్నీ కూడాను. ఇంకొక విషయం ఏమంటే ఈ కొండ నిండా కూడాను ఈ చెస్ట్నట్ చెట్లే. నేను మీకు చాలాసార్లు చూపించాను. చెస్ట్నట్ కాయలు ఇప్పుడిప్పుడే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎండాకాలం అవి కాయలు పట్టిన తర్వాత తెల్లారుతూనే వచ్చేస్తారు తాతోళ్ళు, కట్టెలు ఎత్తుకొని వాటిలో కాయలు రాలుపుకొని తీసుకుపోతూ ఉంటారు. ఈ చెట్టు కూడా అదే కాయలు ఉన్నాయి చూడండి పైన. ఇలా పక్షులు తెల్లవారుతూనే మనకి మంచి ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇది అనమాట. నేను అటుపక్క నుండి మంచి క్లాస్ ఏరియాలో నుండి ఇలా కొండ మీదకి వచ్చి ఇలా పొలాల్లోకి వెళ్ళిపోవచ్చు. ఆ పక్షి పాపం ఒకటే ఉన్నట్టుంది, దాని ఫ్రెండ్ కోసం వెతుకుతూ ఉంది. చూడండి, ఇలా బయటకు రాగానే మొత్తం ఎంత ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉండే వాతావరణం ఉండే పొలాలు ఉంటాయన్నమాట ఇక్కడ. నేను రెగ్యులర్గా ఆ దారిలో అట్లా వెళ్తూ ఉంటాను. ఇంకా వానలు పడినప్పుడల్లా ఇలా కోసుకుపోయి ఉంటుంది మొత్తం. ఇది చిన్న గుట్ట కాబట్టి ఇంకా రోడ్డు మరీ ఎక్కువ కోసుకోపోకుండా మధ్యలో ఇటుకలు వేట్ చేశారు చూడండి. నేను రెగ్యులర్గా అయితే ఈ దారింటి ఇలా వచ్చి ఇలా పోతాను. నిన్న వీడియోలో కూడా చూపించాను, నాకు తెలిసిన కొరియన్ ఫ్రెండు పెద్ద ఆయనే. చూడండి, అక్కడ పొలంలో ఏదో క్లీన్ చేస్తున్నాడు. ఇలా వాన నీళ్ళు ఎన్ని వచ్చినా కూడాను ఆ పక్క వాళ్ళ పొలంలోకి పోకుండా ఉండేదానికోసం వాళ్ళు ఈ విధంగా మన్ను వేసుకున్నారు. మళ్ళీ ఈ కొండల్లో కూడా వీళ్ళకు డ్రైనేజ్ ఉంది చూడండి, ఇక్కడ కూడా పెట్టారు. అక్కడ మధ్యలో చిన్న హోల్ ఉందా, అక్కడ నీళ్ళు పోతున్నాయి చూడండి. ఇలా తెల్లవారితో బయట వచ్చామంటే ఇలా పక్షులు, కోళ్ళు, కుక్కలు సౌండ్ వింటూ మంచి వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు.
ఇంక ఇలా పొలాల దగ్గర కూడా ఊరు బయట ఇలా మంచి రెస్టారెంట్స్ ఉంటాయి. సాయంత్రం పూట వీకెండ్లో బాగా బిజినెస్ జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇలా అడ్డదారిలో వచ్చేసినామంటే నడుచుకొని రావచ్చు ఇలా మెయిన్ మా కట్ట మీదకి. సుమారుగా వారం రోజులైంది ఎండ వచ్చి, ఈరోజు వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఆ మేఘాలు. ఇంతకుముందు వీడియోస్లో నేను ఈ లొట్టే వరల్డ్ టవర్ని వర్షాలు పడుతున్నప్పుడు చూపించాను. ఇప్పుడు చూడండి ఈ క్లియర్ స్కై ఉన్నప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఆ మేఘాలు పైన టిప్పు పైన కూర్చున్నట్టున్నాయి కదా చూడడానికి. వర్షం పడి ఆగిన తర్వాత ఇలా ఎండ వచ్చిందంటే చెట్లకు భలే ఆనందము. ఎండ వస్తుంది కదా, మా ఓనర్ కూడా వచ్చాడు, మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ సైకిల్ని ఇక్కడ పెట్టేసింటారని చెప్తున్నాను కదా, అది ఎవరో కాదు మా టక్కర్ దొంగ. దాన్ని లాక్ ఓపెన్ చేసుకుని అంటే ఆ యాప్ను ఉపయోగించి దాన్ని తీసుకొని ఈ సైకిల్లో వస్తుంటాడు ఇక్కడికి. అదిగోండి మా ఓనర్ వచ్చాడు. నమస్తే అన్యాసయో, గుడ్ మార్నింగ్ చెప్పాను వచ్చాడు అని. ఆయన వాయిస్ నేను గుర్తుపట్టేస్తాను. ఇంకా మా ఓనరు ఈ కాకర చెట్టుని అల్లుతా ఉన్నాడు. కాయలు వస్తున్నాయి, అక్కడక్కడ కాస్తున్నాయి. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. నేను ఎప్పుడన్నా ఓ 2-3 కాయలన్నా తీసుకుపోవాలా, బట్ నాకైతే ఇచ్చాడు ఇప్పటికి వేరే వాళ్ళ చెట్లో కాయలు అనుకుంటా. ఈ కాయలు పెద్దగా అయితే ఈసారి తీసుకుంటాను. అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ ఉందని చెప్తున్నా. ఇక్కడ
늙었어. 어디 자꾸 가요?
తీసేసాడు దాన్ని. ఇంకొకటి తీసాడు. ఇగో ఇగో.
안 돼.
No.
안다.
అందా, అది అందదంట తనకి. నీళ్ళు పడుతున్నాయి. ఓకే
ఓకే.
దీన్ని తీసేస్తాను. ఓకే ఇచ్చాడు 3 కాకరకాయలు. చెప్పానా ఖచ్చితంగా ఇస్తాడు మనకి. వస్తానే ఆ కాకర చెట్టు చూపించి కాయలు ఉన్నాయనేసరికి ఓ 4 కాయలు ఇచ్చాడు. ఇవి కొరియా కాకరకాయ విత్తనాలు కాదు, వేరే దేశానివి, కంబోడియానో వియత్నామో. ఇక్కడ ఏదో తెల్లవాతనే వంట మొదలుపెట్టినారు. అక్కడ లోపల ఏమున్నాయి తెలుసా, కోడి కాళ్ళు ఉన్నాయి. ఇన్ని రోజులు వానలు పడుతున్నాయి కదా, ఇప్పుడు ఎండ వచ్చేసరికి ఎంత బాగుందంటే చూడండి ఈ సీనరీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా అప్పుడే చెప్పాను కదా కోడి కాళ్ళని ఉడకబెడుతున్నాడని. ఆ గిన్నె తెచ్చి అక్కడ పెట్టాడు. మళ్ళీ వాటినంతా కడిగేస్తున్నాడు ఇప్పుడు.
దీంతో ఏదన్నా వంట స్టార్ట్ చేస్తారేమో లోపల. ఇంకా వాటిని తీసుకెళ్తున్నాడు.
거짓말 조금 못해서. 아니야.
ఈ వానలకి మిరప చెట్టు చచ్చిపోయింటే దాన్ని చెట్టు బెరకా చేశాడు. దాంట్లో నుండి కాయలన్నీ తీసి ఇక్కడ వేశారు.
응.
ఓనరు నన్ను తిను అని చెప్పి ఒకటి ఇచ్చాడు. బట్ కారంగా అయితే ఉన్నాయి. మొన్న ఒకటి తిన్నాను. ఇంకా కాకరకాయలతో పాటు 2 సౌల్ మిల్క్ ఇచ్చారు ఇక్కడ. ఇవి
오늘 일하기 딱 좋구만, 선선하고.
డైరెక్ట్గా ఇట్టే తాగేయచ్చు అనమాట. ఇవి స్టెరిలైజ్డ్ అనమాట. సో ఇలా పాలని వీళ్ళు డైరెక్ట్గా తాగుతుంటారు. కానీ మనము ఇలాంటి పాలు తీసుకొని మళ్ళీ వీటిని కాంచి మళ్ళీ పెరుగు చేసుకుంటుంటాము. నేనైతే ఆ విధంగా చేస్తుంటాను ఇక్కడ కొరియాలో. ఇంకా తెల్లవారుతోనే వంటకు
그랬는데 뭔 일 하고 있어?
아이씨, 마늘 지가 다 뜯어.
కావాల్సినటువంటి తెల్లగడ్డల్ని నా దగ్గర కూడా ఒలిపిస్తున్నాడు.
<laughs> 지가 뜯어.
ఇంకా అవ్వ కూడా వచ్చింది. ఇంకా ఈ కోడి కాళ్ళ వంట అయితే స్టార్ట్ చేస్తున్నారు. వాటికి కావాల్సినటువంటి మసాలాలన్నీ తీసి పక్కన పెడుతున్నారు.
Korea speaking. 인디.
ఓకే, ముజంగ్ బోలి.
무좀. 니어, 니어, 니어.
ఓకే, ఇంక ఇది
오케이.
예, 하지 마. 예. 고춧가루 많이 넣어야
కారం అనమాట. ఇది టేస్ట్ ఈ విధంగా ఉంటుంది.
응.
어.
మేవుయో
매워. 한번 깔아 먹어봐.
దీన్ని తినమని చెప్తున్నాడు మా ఓనరు.
그렇게 안 매워.
అమ్మేవంగయో, అది కారంగా అయితే ఏం లేదు. దీంట్లోకి కొద్దిగా షుగర్ వేస్తున్నారు. నేను ఫస్ట్లో దాన్ని చూసి ఉప్పు అనుకున్నాను.
땡땡하네.
응.
이게 잘 말려서 그래.
아, 저기
ఇంకా సోయా సాస్ ఏమో అది.
저 창고에 놔둔 거요.
우리 어머니 집 옆에 사는 사람이 신라호 호텔 그 주방.
간장. 한국의 조선 간장.
ఇది కారపొడి, రియల్ కారపొడి. ఇది కొచ్చు పౌడర్, కొచ్చు
우리 저거 돈 받아야 돼.
ఇంకా కారపొడి. ఇది అన్నీ ఫైనల్గా వేసి కింద స్టవ్ ఆన్ చేసి ఉడికిచ్చేస్తాడేమో అంతే.
아니, 봐, 땡땡해.
అవును, అది షుగరే, దాన్ని నేను ఇప్పుడే టేస్ట్ చేశాను.
너 사진 찍었어?
여기 청소.
ఇంకా ఇది నువ్వుల నూనె, చమ్కే చమ్కే.
참기름. 참기름.
ఇది నువ్వుల నూనె.
그래, 그 썩은 놈 하나 있잖아, 그 큰 놈.
ఈ నువ్వుల నూనె దీంట్లో కూడా కొద్దిగా వేసింది అవ్వ.
마늘
그 통을 빼와야 돼.
ప్యూర్గా దొరుకుతుంది ఇక్కడ నువ్వులు. నేను ఫస్ట్లోనే చూపించాను ఈ వీడియో ఫస్ట్లో, నువ్వుల చెట్లు ఇండ్ల ముందర పెంచుకుంటున్నది.
그 통을 빼서 그 통을 설치를 해야 돼. 그것도 한 6, 7년 넘었어, 그것도 거기는 지금.
ఇంకా వాటికి కావాల్సిన మసాలాలన్నీ వేసి ఇలా కలబెట్టేస్తుంది అవ్వ.
이거 어떻게 해야지?
아니, 하나씩 해, 하나.
원래 이렇게 하면 되잖아.
ఇంకొక పక్క అప్పుడే ఈ తెల్లగడ్డలని ఒలిచాం కదా, వాటిని ఇలా స్మాష్ చేస్తున్నాడు.
이렇게 하면 되잖아. 이렇게 하면 되는 거 아니야?
떡국?
응.
아니, 120kg로 딱 됐어.
ఇంకా అన్నీ ఎత్తి దాంట్లోకి వేసాడు.
모셔다 드린다고 누가?
ఎర్రగడ్డలను కూడా ఫస్ట్లో నూనెలో వేగించరు,
술 안 먹는다고?
에?
ఇలాగే పచ్చి వేస్తారు.
어떡한다고?
나는 집에 있는 거 쫓아가서.
그치, 그게 들렸는지 뭐라지, 술 먹지 말라고 뭐라고 하고서 싸웠다는 것 같아.
그런 모양이더라고.
ఇప్పుడే కింద స్టవ్ ఆన్ చేసినారు, బర్న్ అవుతుంది చూడండి, కొద్ది
근데 그냥 샀어, 오토바이가?
아니지.
కొద్దిగా పొగలు వస్తున్నాయి.
그러니까 상윤 형님은 이제 저 차고 얘는 오토바이잖아.
그러니까 더 그러면 안 된대.
그러니까 그 형수도 이제 막 뭐라 그러면 파는 좀 이따 넣으면 더 맛있어요.
아, 그 양념만 하라고.
아, 진짜.
소리가 안 좋은 거야.
뭔가 지금 좀 풀어버리 돼 있어.
ఆ కోడికాళ్ళ వంటకు కావాల్సినవన్నీ కూడాను ఆ ప్యాన్లో వేసేసారు. కింద స్టవ్ ఆన్ చేశారు. ఆ ఎలక్ట్రిక్ స్టవ్ చాలా స్లోగా అవుతుంది. మామూలుగా అయితే కింద వేరే స్టవ్ ఉంది కదా, ఎలక్ట్రిక్ కాకుండా గ్యాస్ది, దాంట్లో అయితే త్వరగా అవుతుంది కాబట్టి ఎక్కువగా దాంట్లో చేస్తుంటారు. అది ఆ గ్యాస్ అయిపోయినట్టుంది కాబట్టి దాంట్లోనే ఎలక్ట్రిక్ దాని మీదనే పెట్టారు. కొద్దిగా టైం పడుతుంది. ఆ లోపల నేను మా పొలం దగ్గరికి వెళ్ళి ఊరికే అట్లా చూసుకొని వస్తాను. నిన్న అన్నీ తీసుకెళ్ళిపోయాను కదా, గోంగూర అది మింటు అన్నీ ఊరికే అలా వచ్చాను చూసుకొని. మళ్ళీ అక్కడ ఆ వంట రెడీ అంటే చూపిస్తాను, లేదంటే నేను ఇంటికి బయలుదేరేస్తాను. టైం ఇప్పుడు తెల్లవారు 8 అవుతుంది. ఈరోజు చాలా త్వరగా వచ్చాను ఇక్కడికి. త్వరగా వచ్చినప్పటికే మా ఓనరును మా పక్క పొలం అతను ఇంకొక అవ్వ వచ్చింది. సో వీళ్ళంతా కలుసుకొని ఇప్పుడు ఆ వంట చేసుకొని తింటున్నారు తెల్లవారుతోనే పొలం దగ్గర. ఇంకా మా ఓనర్ వచ్చినంటే నీళ్ళు ఆన్ చేస్తారు అక్కడ ఆ బాతుల దగ్గర. ఇవి కొద్దిగా బాగా పెరుగుతున్నాయి, వీటిని ఒకసారి తెంపుకొని వెళ్తాను. ఇవి కొద్దిగా లావు అవుతాయి అనుకుంటా, అప్పుడు తీసుకెళ్తే బాగుంటాయి ఇవి. కింద ఉన్న టమాటా దోరగా అయింది ఇప్పుడు చూడండి. టమాటా కింద నుంచి పై వరకు కాయలు పడుతున్నాయి. రెండోది, మూడోది, పైన నాలుగోది కూడా. ఇంక నేను మళ్ళీ ఇక్కడ నుండి రిటర్న్ అవుతున్నాను. అక్కడ లోపల అదేమన్నా వంట స్టేటస్ మారింటే చూపిస్తాను, లేకపోతే నేను ఇంటికి బయలుదేరేస్తాను. చెప్పాను కదా, ఆ ఎలక్ట్రిక్ స్టవ్ మీద సరిగా ఉడకలేదు, లేట్ అవుతుంది కాబట్టి దాన్ని తీసుకొచ్చి నేను బయట ఇక్కడ పెద్ద స్టవ్ ఉంది, దీని మీద తెచ్చిపెట్టేసినారు. ఇక్కడైతే త్వరగా అవుతుందని చెప్పి ఆ స్పూన్ తీసేయాల, వాళ్ళు తీసేస్తారు. ఇక్కడ పెద్ద సిలిండర్ ఉంది, దీని కింద పెట్టినారంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
다 까고는 안 줘도 돼? 다 까?
చూడండి, దీని కింద 2 నిమిషాలు అయిపోతుంది. ఇంకో తాత వాళ్ళ పొలంలో చెత్త అంతా తీసుకొచ్చి దీని మీద పెట్టాడు, దాని పక్క పారేస్తారు. వానలు పడినప్పుడు నీళ్ళతో అవసరం ఉండదు, కానీ లేదన్నా వంట చేసేటప్పుడు నీళ్ళు కావాలి కాబట్టి అక్కడ మోటార్ ఆన్ చేసుకుంటారు మంచినీళ్ళ కోసము. ఇంకా మంట పెంచుతున్నాడు కొద్దిగా త్వరగా అయ్యేదానికోసం.
시간에.
చూసారా, ఇక్కడ ఉన్న స్టవ్తో ఒక పెద్ద ఫంక్షన్ చేయొచ్చు ఇక్కడ.
ఇంకా ఇలా ఇక్కడ వీళ్ళు అప్పుడప్పుడు ఏదో ఒక వంటనే చేసుకొని తింటూ ఉంటారు. బట్ రెగ్యులర్గా ఒకటే వంట అయితే చేయరు, ఇలా రకరకాలుగా ఏదో ఒక వంటని అయితే చేసుకొని తింటూ ఉంటారు. ఉండు తినేసి పోదు అని చెప్తున్నాడు, కానీ నేను వెళ్ళాలా అని చెప్తున్నా. టైం ఇప్పుడు 8 అవుతుంది తెల్లవారుతో. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. కింద స్టవ్ ఇలాంటిది ఉండాలా ఇలాంటి కూరలు ఏమైనా చేసేటప్పుడు. ఇంకా వెనకాల ఆవా ఉంది కదా, లోపల మొత్తం అంతా కూడాను ఆవే చాలా క్లీన్ చేస్తుంది. ఇప్పుడు కూడా మొత్తం అక్కడ అంతా ర్యాకుల్లో ఉన్న పొడులంతా కూడాను నీట్గా అడ్జస్ట్ చేసి ఆ కూరలే కూడా ఇప్పుడే ఆవనే మొత్తం వేసింది. ఆ పొడులన్నీ కూడాను మసాలాలన్నీ. మా ఓనర్కి బాయ్ చెప్పేసి పోదామని చెప్పి వెళ్తున్నాను. వాళ్ళందరికీ చెప్పాను ఇంటికి వెళ్తున్నా అని. ఇంకైనా ఇక్కడ వేరే తాత పొలం దగ్గరికి వచ్చాడు. అంతకుముందు ఒకసారి నేను ఇక్కడ తాత పొలం చూపించాను కదా, అక్కడికి వచ్చాడు. అక్కడ ఉన్నారు చూడండి. సజాని బాయ్ బాయ్, జిబే జిబేయో, ఓకే బాయ్ బాయ్. నే ఇంకా ఓనర్ కూడా చెప్పేశాను, ఎందుకంటే మనకి ఈరోజు కాకరకాయలు ఇచ్చాడు కదా, ఈరోజే కదలేండి, ఇక్కడ వచ్చినప్పుడు అక్కడ ఏమన్నా ఉంటే మనకు ఖచ్చితంగా ఇస్తాడు ఏదో ఒకటి. ఇదే అనమాట ఈరోజు.